హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను ఫస్ట్ టైం అయితే తయారు చేస్తున్నానండి, చంద్రకళ స్వీట్ తయారు చేస్తున్నాను. ఫస్ట్ టైం తయారు చేసిన చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే స్వీట్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుందండి. ఫస్ట్ టైం తయారు చేసినా మనం కొంచెం ఫాలో అయ్యి మనం పర్ఫెక్ట్గా తయారు చేసామంటే చంద్రకళ స్వీట్ చాలా పర్ఫెక్ట్గా మనం తయారు చేయొచ్చు. మీకు ఒకటి విరిచి కూడా చూపిస్తున్నాను. పైన అనేది మనకి చాలా క్రిస్పీగా ఉంది, లోపల మనకి కోవాతో చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది, తేనె కూడా బాగా పట్టింది. చాలా పర్ఫెక్ట్గా తయారు చేసుకున్నాం. మరి స్వీట్ ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా మనం కోవా తయారు చేసుకుందాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని నేను ఒక లీటర్ పాలు గేదె పాలు అయితే తీసుకున్నాను కోవాకి. ఇవి మనకి మరుగుతున్నాయి కదా, ఈలోగా మనం పిండిని అయితే కలుపుకోవచ్చు. పాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఈలోగా మనం మైదా పిండి అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు, ఒక కప్పున్నర అంటే మీకు కరెక్ట్గా రెండు వందల యాభై గ్రాములు అయితే ఉంటుందండి పిండి అయితే. మైదా పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి లైట్గా. ఈ స్వీట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే బేకింగ్ పౌడర్ అనేది వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేకపోతే మీరు బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ సకానికి అయితే వేసుకున్నాను. అలా ఇందులో నేను డాల్డా అయితే వాడుతున్నానండి. కంపల్సరిగా డాల్డా అనేది ఫస్ట్ మీరు ఆప్షనల్గా మీరు చూసుకోండి. డాల్డా లేకపోతే ఇవి నెయ్యి వేసుకోండి, అంతేగాని మీరు ఆయిల్ కానీ వేసుకుంటే చాలా గట్టిగా అనేది వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం నేను ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను. ఒక కేజీ నేను డాల్డా అయితే మరిగించుకొని వేడి వేడి డాల్డా అయితే వేసుకోవాలి. ఒక కేజీ మైదా పిండికి పావు కేజీ డాల్డా అయితే పడుతుందండి. ఈ లెక్క ప్రకారం మీరు వేసుకోవాలి. మన పిండిలో కలుపుతున్నప్పుడే మనకు తెలిసిపోద్ది ఎంత డాల్డా అనేది పడుతుంది అనేది. కేజీకి పావు మనకి డాల్డా అయితే కేజీకి మనకి ఒక పావు వంతు అయితే డాల్డా అయితే పడుతుందండి. దాన్ని బట్టి మీరు వేసుకోవాలి, మరిగించి వేసుకోవాలి. ఒకసారి డాల్డా అంతా మనకి పిండిలో బాగా కలిసిపోవాలి. మనకి మొత్తం పిండిలో బాగా డాల్డా అనేది బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడంలోనే మనకి స్వీట్ అనేది మనకి బాగా గుల్లగా తయారవుతుంది. అలాగే మనకి పంచదార పాకం కూడా బాగా పర్ఫెక్ట్గా పడుతుంది. చాలా క్రిస్పీగా కూడా మనకి ఉడుకుతుంది అనమాట. కాబట్టి తగినంత డాల్డా, మరీ అలా ఎక్కువ డాల్డా కాదండి, పిండి తగినంతగా డాల్డా కేజీకి పావు మనకి డాల్డా అనేది పడుతుంది అనమాట. పావు కేజీ డాల్డా అనేది పడుతుంది అనమాట. దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. చూడండి, ఇలా మనం ఇలాగ పిండి చేసామంటే ఇలాగ మనకి ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇలా ముక్కలా ఇలా పిండి అనేది ఇలా పట్టుకున్నామంటే రెండు ముక్కలు అవ్వాల అవ్వాలన్నమాట. అలా అయితే మనకి డాల్డా అనేది సరిపోయినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు, మరీ ఎక్కువ కాదండి, చాలా తక్కువ తక్కువ నీళ్ళు వేసి మీరు చపాతీ ముద్దలో పిసుకోవాలన్నమాట. మనకి మనకి పూరీ కంట పూరీకి మనం కలుపుకుంటాం కదా, దానికంటే మనకి గట్టిగా అయితే ఉండాలి, మరి మెత్తగా అయితే ఉండకూడదు. చపాతీ ముద్దలో ఇంకా బాగా మెత్తగా అయితే ఉండకూడదు, కొంచెం గట్టిగా ఉండేలాగే మీరు చూసుకోండి. ఎందుకంటే ఇందులో మనం కోవా స్టఫ్ అయితే పెడుతున్నాం కాబట్టి మీరు మరీ మెత్తగా కానీ చేసుకున్నారంటే అది చీలి బయటకు వచ్చి బయటికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పిండి అనేది మీరు గట్టిగానే కలుపుకోవాలన్నమాట.
పూరి పిండి కంట గట్టిగా కలుపుకోవాలి. చాలా ఎక్కువగా బాగా ఎక్కువసేపు కలుపుకోండి. బాగా కూడా పిండిని బాగా మదాయించి బాగా మద్దన చేసి పిండిని బాగా కలుపుకోండి. ఇలా పిండి అనేది మనకి తయారైపోయిన తర్వాత ఇది మనకి ఒక పదిహేను నిమిషాలు కానీ అరగంట కానీ బాగా నానాలన్నమాట. కాబట్టి ఇది నేను కవర్లో అనేది ఇలా పెట్టుకొని నానబెట్టుకుంటున్నాను. ఇలా కవర్లో పెట్టేసుకొని ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టేసి పక్కన అయితే పెట్టేసుకోండి. ఈలోగా మనం కోవా కూడా తయారు చేసేసుకుందాము. మీకు వీలుంటే ముందు రోజే మీరు కోవా తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. చూడండి, కోవా అనేది మనకి రెడీ అయిపోతుంది. పావువంతు వరకు పాలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు కొంచెం పంచదార అనేది వేసుకున్నాను. అలాగే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాను. కోవా అనేది మనకి చూడండి ఇంతవరకు వచ్చింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది తీసుకొని చల్లారి పెట్టేసుకోవచ్చు. చల్లారితే మరి అంత మనకి గట్టిగా అయితే అవుతుంది అనమాట. లేదు మనకి ఇంకా గట్టిగా అవ్వలేదు అనుకుంటే ఒక పది నిమిషాలు మీరు ఫ్రిడ్జ్లో పెట్టారంటే మనకి గట్టిగా అనేది అయిపోద్ది కోవా. మనం ఈలోగా పంచదార పాకం కూడా పట్టేసుకుందాము. నేను పిండి ఎంత అయితే తీసుకున్నానో దానికి ముప్పై వంతు పంచదార అయితే తీసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసుకొని పాకం అనేది పట్టుకోవాలి. మనకి గులాబ్ జామ్ పాకానికి కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాను. పాకం అనేది కొంచెం మనకి గులాబ్ జామ్ పాకానికి ఎక్కువగా రావాలి, తీగ పాకానికి తక్కువగా రావాలి. మరి గులాబ్ జామ్ పాకానికి వరకు దించేసుకున్నారంటే మనకి బాగా ఇవి చాలా మెత్తగా అయిపోతాయి అనమాట, పైన క్రిస్పీగా ఉండవు. కాబట్టి మనకి చిన్నది పాకం అనేది గులాబ్ జామ్ పాకానికి ఎక్కువగా ఉండేలాగే చూసుకోండి. పాకం అనేది మనం తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చపాతీ ముద్దను కూడా చూసుకుందాము. చూడండి, ఇప్పుడు బాగా దీన్ని కలుపుకొని ఇలా కొంచెం రోల్లో చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల కింద తీసుకోవాలి. చూడు, పూరికి చిన్న పూరీలు చేసుకుంటాం కదా, ఆ విధంగా ఇలా చిన్న చిన్న ఉండల కింద అయితే తీసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న బాల్స్ కింద తీసుకొని ఇప్పుడు వీటిని మీరు రౌండ్గా అయితే చేసేసుకోండి. ఇలాగా ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత చాలామంది పెద్ద పెద్ద షాపులో అయితే చేతులతోటి వీటిని పూరీలు అయితే ఒత్తేస్తారనమాట. మరీ దలసరిగా ఉండకూడదు, అలా మరీ పలచగా ఉండకూడదు. మీడియం సైజులో చూసుకోండి. ఇలా చేత్తో మీరు చేతితో కూడా ఒత్తేసుకోవచ్చు, లేదంటే చిన్న రొట్టెలు పెట్టి రొట్టెల కర్ర పెట్టుకొని కొంచెం చిన్నది ప్రెస్ చేస్తే సరిపోద్ది. చిన్న పూరీలా ఉంటే సరిపోద్ది మనకి. ఇలా అటు ఇటుగా చిన్న పూరీలాగా ఇలా చేసుకోవాలన్నమాట. మరీ పలచగా చేసుకోవద్దు, అలానే మరీ దలసరిగా అయితే ఉండ ఉండకుండా మీడియంగా చూసుకోండి. ఇలాగే మనం ఇలాగే పూరీలు అనేది సమానంగా ఉండాలన్నమాట అన్నీ కూడా. ఎందుకంటే మనం రెండు పూరీలు రెండు పూరీలు కలిపి ఒకటి చేసుకుంటాం కాబట్టి రెండు సరి సమానంగా ఉండేలాగా చూసుకోండి. ఇలాగే పూరీలన్నీ కూడా మీరు ఇలా తయారు చేసేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కోవాని తయారు చేసుకున్నాం కదా, ఈ కోవాలోని ఇప్పుడు కొంచెం జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటున్నాను. చూడండి, కోవా అనేది ఇలా ఉండాలన్నమాట. మీకు పలచగా ఉందంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు కొంచెం గట్టిగా అనేది అయిపోద్ది. ఇప్పుడు ఇందులో కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకొని, బాదం కూడా ఉంటే బాదం పలుకులు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఇలా కలుపుకొని వీటిని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోండి. మనకి చేసుకున్న పూరికి తగ్గట్టుగా బాల్స్ అనేది ఉండాలి. బాల్స్ అనేది మన కోవా బాల్స్ అనేది కొంచెం చిన్న చిన్నదిగానే ఉండాలి. మరి పెద్దదిగా చేసుకుంటే స్టఫ్ అనేది బయటకు వచ్చేద్ది. కాబట్టి మన పూరీ కంట మధ్యలోని బాల్స్ అనేది లోపల స్టఫ్ అనేది చిన్నదే పెట్టుకోండి.
ఇలా స్టఫ్ అనేది పెట్టుకొని చూడండి, చెంచాతో కొంచెం అదిమాం కదా, ఇప్పుడు దీని మీద ఇంకో పూరి అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇలా చేతితోటి గట్టిగా అదుముకుంటే మనకి సరిపోద్ది. మైదా పిండి కాబట్టి మనకి ఉత్తినే మనకి అతుకుపోద్ది అనమాట. మీకు చూపిస్తున్నట్టుగా ఇలాగా మళ్ళీగా చేతితోటి ఇలా ఒత్తుకోండి చుట్టూ కూడా అంచులు. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని మీకు చూడండి, చేతితోటి కొంచెం ఇలా పైకి లేపి మళ్ళీగా మడుస్తా, మళ్ళీ పైకి లేపి కొంచెం మళ్ళీగా మడుస్తా ఈ డిజైన్ అనేది ఇలా పెట్టుకుంటూ ఉండాలి. మరి మీరు కింద పిండి అంతా లాగేశారంటే మనకి పలచనైపోయి పైన స్టవ్ లోపల స్టఫ్ అనేది పైకి వస్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా నొమ్ములు చుట్టుకుంటూ ఉండాలి. మీరు చివరనున్న అంచునే మీరు ఇలాగ మళ్ళీగా పైకి లేపుతా ఇలాగ చుడతా ఉండాలన్నమాట. చాలా నెమ్మదిగా ఇలాగా నొమ్మలు చుట్టుకుంటూ రావాలన్నమాట. మనం ఏ పొరపాటు చేసినా లోపల స్టఫ్ అనేది పైకి అనేది వస్తుంది అనమాట. పిండి అనేది వెనక నుంచి పైకి అయితే లాక్కండి. ఇలాగా కొంచెం కొంచెం పిండి పక్క నుంచి ఇలా తీసి ఇలా నొమ్మలు చుట్టుకుంటే ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడి వరకు వచ్చిన తర్వాత దీన్ని మనం గట్టిగా ఇలాగా నొక్కామంటే మనకి అతుకుపోద్ది అనమాట. చూడండి, ఈ డిజైన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి చంద్రకాంత్ అనేది మనకి రెడీ అయిపోయింది అనమాట. ఇలా ఉండాలన్నమాట మనకి. చూసారుగా లోపల స్టఫ్ అనేది మనకి ఇలా ఉంటుంది అనమాట. ఇలాగే మొత్తం కూడా మీరు ఒకసారి గోధుమ పిండి చపాతీ చేసినప్పుడు కానీ ఇలా ట్రై చేశారంటే చాలా సింపుల్గా మనకి వచ్చేద్ది అనమాట. చాలా సింపుల్గానే డిజైన్ అయితే వచ్చేద్ది. కంపల్సరీగా మీరు ఇలా చపాతీ చేసినప్పుడు ఒకసారి ట్రై చేయండి, తర్వాత మీరు చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టాను. ఆయిల్ అనేది మీడియంగా మరిగింది. మరిగిన తర్వాత నేను స్టవ్ అయితే ఆఫ్ చేసాను. ఆఫ్ చేసిన తర్వాత మీకు ఇవి వేస్తున్నాను అనమాట. మీరు కంపల్సరీగా వేయించినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఇవి వేయించుకోవాలి, లేదంటే ఇవి ఉడకకుండా ఉడు ఉంటాయన్నమాట. కాబట్టి పర్ఫెక్ట్గా ఉడకాలంటే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. మీడియంగా మరిగింది ఆయిల్. మరిగిన తర్వాత ఇవి ఇవైతే నేను వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మనం ఉగ్గామంటే కొంచెం పైకి అనేది తేలుతాయి అన్నమాట ఇవి. ఇప్పుడు మనం స్టవ్ అనేది లో టు మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలి. మంట అనేది హై మంటలో అస్సలు పెట్టుకోకూడదు, అలానే మీడియం కూడా కాదు, లో టు మీడియంలో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. టైం అనేది కొంచెం ఎక్స్ట్రా పడుతుందండి. ఇవి బాగా క్రిస్పీగా అనేది వేగాలి. ఇవి క్రిస్పీగా వేగితేనే మనకి బాగుంటాయి, లేదంటే మెత్తగా సాగినట్టుగా ఉంటాయి అన్నమాట. లోపల అనేది ఉడకకుండా ఉంటుంది. కాబట్టి టైం తీసుకొనైనా సరే లో మంటలోనే వేయించుకోండి, లో టు మీడియంలో వేయించుకోండి. క్రిస్పీగా అయ్యే వరకు మనకి కలర్ అనేది తెలుస్తుందండి. క్రిస్పీగా వేగినట్టుగాన అప్పటి వరకు కూడా మనం వేయించుకుంటూనే ఉండాలి. ఇవి కొంచెం గట్టి పడ్డ తర్వాతే అటు ఇటు కూడా మీరు ఇలాగా తిప్పుకుంటా వేయించుకుంటూ ఉండాలి. చూడండి, కలర్ అనేది మనకి వచ్చింది. అలాగే పర్ఫెక్ట్గా మనకి వేగినట్టు కూడా తెలుస్తుంది కదా. ఇలా రావాలన్నమాట. ఇలా క్రిస్పీగా అనేది ఇలా వేగాలన్నమాట. లోటు మీడియంలోనే మనం మంట అనేది లోటు మీడియంలోనే వేయించుకోవాలన్నమాట. ఇలా అయితేనే ఇవి చాలా పర్ఫెక్ట్గా ఇది వేగుతాయి. లోపల వరకు ఎప్పుడైతే వేగిందో మనకి జ్యూస్ కూడా అంత పర్ఫెక్ట్గా మనకి పట్టుకుంటుంది. ఇప్పుడు ఇవి వేగాయి కదా, ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాము. పక్కన పంచదార పాకం పెట్టాం కదా, అందులో అయితే వేసుకుందాము. పంచదార పాకం ఒకవేళ చల్లారితే దాన్ని మళ్ళీ గోరువెచ్చగా చేసి అందులో అయితే వేసుకోండి. ఇలాగా తీసి వెంటనే మనం పంచదార పాకంలో వేసేసుకోండి.
చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, స్వీట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఇవి కూడా వేసి నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలాగే కూడా ఇలాగే వేసుకోండి ఇందులోని. ఇప్పుడు మనం పంచదార పాకంలో వేసాం కదా, ఒకసారి పంచదార పాకంలో ప్రతిదీ కూడా ఇలాగ మునిగి వరకు కూడా కొంచెం గరిటెతో ఇలా అదుముతూ ఉండండి. పంచదార పాకంలోని ప్రతిదీ కూడా కొంచెం ఇలా మునగాలి. ఒక జస్ట్ పది నిమిషాలు ఉంటే మనకు సరిపోద్ది. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ బ్యాచ్ వచ్చే వరకు ఇవి తేనెలో ఉంచితే సరిపోద్ది. తర్వాత ఇవి తీసి మనం ప్లేట్లో అయితే పెట్టేసుకోవచ్చు. మరీ ఎక్కువగా ఇవి తేనెలో మనకి ఉండవలసిన పని అయితే ఏమి ఉండదు. ఒక పది నిమిషాలు ఇలా తేనెలో ఉంటే సరిపోద్ది. నెక్స్ట్ వేసి వేసి వరకు ఉంటే సరిపోద్ది. ఇలాగ అన్నీ కూడా ఇలా తేనెలో ఒకసారి ముంచుకొని ఇలా బాగా అన్నీ కూడా మునిగేలాగా ఒకసారి బాగా తేనెలో అయితే పూర్తిగా ముంచుకొని ఇలా గరిటెతో గట్టిగా అదిమారంటే తేనె అనేది లోపలికి జ్యూస్ అనేది చాలా పర్ఫెక్ట్గా వెళ్తుంది అనమాట. మనం బాగా వేయించుకుంటే జ్యూసు జ్యూస్ కూడా చాలా పర్ఫెక్ట్గా మనకి బాగా పీలుస్తుంది. మనం బాగా వేయించుకోకపోతే జ్యూస్ అనేది పీలుస్తుంది అనమాట. కాబట్టి వేయించుకోవడంలోని కొంచెం చాలా జాగ్రత్తగా వేయించుకోవాలన్నమాట. ఇవి ఇలా మొత్తం కూడా అన్నీ కూడా ఇలాగా అన్నిటికి కూడా ఇలా తేనె ఇలా పట్టించిన తర్వాత మూత పెట్టేసి ఇవి పక్కన పెట్టుకోండి. తర్వాత మనం నెక్స్ట్ వేయించుకుంటాం కదా, అవి వేయించిన వరకు కూడా ఇవి ఇందులోనే ఈ తేనెలోనే ఉంచండి. ఆ తర్వాత ఇవి తీసి ఓ ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వేసినప్పుడు కూడా అంతేనండి, ఆయిల్ మరుగు ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి వేయండి. స్టవ్ ఆఫ్ చేసి వేసిన తర్వాత వాటికి అయ్యే పైకి లేచిన తర్వాత ఇందాకలాగే మనం ఎలా అయితే వేయించుకున్నామో అలాగే వేయించుకోండి. ఇప్పుడు నేను తేనెలోంచి తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. లో పైన చాలా క్రిస్పీగా ఉంది, లోపల అనేది ఎంత జ్యూసీగా ఉందో మీకు చూపిస్తాను. ఇలా చాక్తో కట్ చేసి మీకు ఒక చంద్రకాంతను అయితే చూపిస్తున్నాను. పైన అనేది క్రిస్పీగా ఉంది, లోపల మనకి ఎంత సాఫ్ట్గా ఉంది, జ్యూసీగా ఉంది. అలా కోవా కూడా చాలా పర్ఫెక్ట్గా మనకి తెలుస్తుంది కదా, చాలా జ్యూసీగా ఉందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను కూడా ఫస్ట్ టైం చేశానండి. ఫస్ట్ టైం చేసినా కూడా నాకు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూసారుగా మనకి ఎంత క్రిమ్ ఎంత జ్యూసీగా ఉన్నాయో, జ్యూస్ కూడా చాలా పర్ఫెక్ట్గా పట్టింది. కంపల్సరీగా మీరు ట్రై చేయండి ఈ రెసిపీ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుందండి, మంచి జ్యూసీగా ఉన్నాయి, స్వీట్ చాలా బాగుంది. మా సైడ్ అయితే స్వీట్ అయితే దొరకదు, నేనైతే చూసి అయితే చేశాను. మరి కంపల్సరీగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ఫెయిల్ అయినా రెండోసారి కంపల్సరీగా మీరు బాగా చేసుకోగలుగుతారు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకంటే ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.